అరువదిఎనిమిదవసర్గము. వసిష్ఠునిఆజ్ఞమేరకు దూతలు భరతశత్రుఘ్నులను తీసుకొని వచ్చుటకై వడిగల గుర్రములనెక్కి కేకయనగరమునకు చేరుట. మార్కండేయాది ఋత్విజుల వచనములను ఆలకించిన పిమ్మట వసిష్ఠ మహర్షి అచ్చట చేరియున్న మిత్రులు, ప్రముఖులైన మంత్రులు, బ్రాహ్మణులు మొదలగు వారిని అందరినీ ఉద్దేశించి ఇట్లు పల్కెను. ప్రస్తుతము భరతుడు తన సోదరుడైన శత్రుఘ్నునితో గుడి కేకయ రాజ్యమున రాజగృహము అనునగరమునందలి మేనమామగారి ఇంట హాయిగా నివసించుచున్నాడు. అందువలన వీరులైన ఆ భరతశత్రుఘ్నులను తీసుకుని వచ్చుటకై వేగముగా సాగిపోగల గుర్రములపై త్వరగా వెళ్లగల దూతలను అచ్చటికి పంపవలెను. మహారాజుగారే భరతుని యువరాజుగా జేయుటకు నిశ్చయించియుండిరిగదా. ఇప్పుడు మనము ప్రత్యేకముగా ఆలోచింపవలసనది ఏమున్నది? వసిష్ఠుని సూచనను వారందరునూ ఆమోదించిరి. పిమ్మట ఆ మహాముని దూతలతో ఇట్లనెను: ఓ సిద్ధార్థ, విజయ, జయంత, అశోక, నందన, ఇటురండు. మీరందరును చేయవలసిన పని తెలిపెదను వినుడు. వెంటనే మీరు శీఘ్రముగా సాగిపోగల గుర్రములపై రాజగృహమునకు వెళ్ళుడు. నామమాత్రముగనైనను మీ ముఖములపై శోకచిహ్నములను కనబడనీయక నా ఆజ్ఞగా ఈ మాటను భరతునకు దెల్పుడు. ఓ భరత, వంశపురోహితుడైన వశిష్ఠ మహర్షియు మంత్రులందరునూ నీక్షేమ సమాచారములను గూర్చి అడిగిరి. త్వరగా నీవొక పని చేయవలసియున్నది.
శీఘ్రముగా బయలుదేరి రావలయును. మీరు అక్కడికి వెళ్ళిన పిమ్మట శ్రీరాముని వనవాస విషయమునుగాని దశరథ మహారాజు మరణ వార్తనుగాని ఆయనకు తెలుపరాదు. రఘువంశజులకు ఎదురైన ఈ ఆపదను గూర్చియు ప్రస్తావింపరాదు. కేకయరాజు కొరకును భరతశత్రుఘ్నుల కొరకును పట్టు వస్త్రములను అమూల్యములైన ఆభరణములను కానుకలుగా తీసుకొని వెంటనే వెళ్ళుడు.
పిమ్మట కేకయరాజ్యమునకు వెళ్లబోవుచున్న ఆదూతలు తమ దారిబత్తెములను తీసుకొని వేగమునకును ప్రయాణ శ్రమలకును తట్టుకొనగలిగిన గుర్రములను అధిరోహించి తమ ప్రయాణములను గూర్చి కుటుంబ సభ్యులకు దెల్పుటకై స్వగృహములకు వెళ్ళిరి. వసిష్ఠుని ఆజ్ఞతో ఆదూతలు ప్రయాణమునకు సంబంధించిన పనులను అన్నింటినీ ముగించుకొని త్వరత్వరగా బయలుదేరిరి. వారు అపరతాల పర్వతము యొక్క దక్షిణ భాగము చివరి వరకు ప్రయాణము చేసి అచ్చట మాలిని నది తీరమును దాటి ప్రలంబగిరి ఉత్తర భాగమునకు చేరి అటనుండి పడమటి దిశగా ప్రయాణించిరి. ఆదూతలు హస్తినాపుర సమీపమున గంగానదిని దాటి అక్కడి నుండి పశ్చిమాభిముఖులై కురుజాంగల దేశము మీదుగా పాంచాల దేశము చేరిరి. అనంతరము వారు వికసించిన పద్మములుగల నిండైన సరస్సులను, నిర్మల జలములుగల నదులను జూచుచు కార్యం యొక్క యొత్తిడి కారణముగా శీఘ్రముగా వెళ్ళిరి.
వారు స్వచ్ఛములును మధురములును అయిన జలములు గలదియు వివిధములగు పక్షులచే సేవింపబడుచున్నదియు జనుల సంచారము గలదియైన శరదండా నదిని దాటి వేగముగా వెళ్ళిరి. శరదండా నదికి పశ్చిమ తీరమున దివ్యమైన ఒక వృక్షము గలదు. అది ఒక దేవతకు ఆవాసస్థానము. దానిని పూజించిన వారి కోర్కెలు అన్నీను సఫలమగుచుండుట వలన దానికి సత్యోపయాచనము అని ప్రసిద్ధి ఏర్పడినది. దూతలు ఆ వృక్షమునకు ప్రదక్షిణ పూర్వకముగా నమస్కరించి అనంతరము కులింగాపురిని జేరిరి. వారు కులింగాపుర సమీపమునగల అభికాళము అను గ్రామమునకు చేరి ఇక్షుమతి అను పవిత్ర నదిని దాటిరి. అది బోధిభవనము అను పర్వతమున పుట్టి ప్రవహించునట్టిది. ఆ ప్రదేశములన్నీను ఇక్ష్వాకు ప్రభువుల పరిపాలనలోనివే. ఆ ఇక్షుమతి తీరమున ప్రతిదినము ఒక దోసెడు నీటిని మాత్రమే త్రాగి తపస్సు చేయుచుండెడి వేదపండితులైన బ్రాహ్మణులను వారు దర్శించిరి. పిమ్మట వారు బాహ్లిక దేశమధ్య భాగమునగల సుదామ పర్వతమునకు జేరిరి.
ఆ దూతలు సుదామ పర్వత శిఖరముపై గల విష్ణు పాదక్షేత్రమును, ఆ పర్వతమును ఆనుకుని ప్రవహించుచున్న విపాస ఈ నదియందు స్నానమొనర్చిన వారి సంసార పాశములను ఇది త్రెంచివేయును కనుక ఈ నదికి విపాస అని పేరు ఏర్పడినట్లు ప్రతీతి. వ్యాస బియాస్ నదిని, దాని తీరముననున్న శాల్మీలీ వృక్షములను దర్శించిరి. వారు క్రమముగా ముందునకు సాగుచు వివిధ నదులను, దిగుడు బావులను, చెరువులను, చిన్న చిన్న గుంటలను, సరస్సులను, అట్లే సింహములు, పెద్ద పులులు, జింకలు, ఏనుగులు మొదలగు వనజంతువులను జూచుచు రాజాజ్ఞను పాలించు ఇచ్ఛతో విశాలములైన మార్గములలో పయనించిరి. సుదూర ప్రయాణములచే ఆదూతల గుర్రములు అలసిపోయియుండెను. అయినను వారు మిక్కిలి శీఘ్రముగా కేకయరాజ్య మహానగరమైన గిరివ్రజపురమును చేరిరి. మృతుడైన దశరథుని ఆత్మశాంతి కొరకును, ఇక్ష్వాకు వంశజుల రక్షణ కొరకును, ఆ ప్రభువుల వంశము యొక్క పేరు ప్రతిష్టలను నిల్పుటకును ఆ దూతలు ఆదరాభిమానములతో రాత్రి వేళయైనప్పటికిని ఆపురమున త్వరత్వరగా ప్రవేశించిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ Ramayanam నందలి అయోధ్యాకాండమునందు 68వ సర్గము సమాప్తము.